అది ఎంత పాపమో తెలుసా? నువ్వెంత భక్తి చెయ్యి, ఒక్క చిన్న దాని విషయంలో నీ భక్తి అంతటినీ కూడా నువ్వు పోగొట్టుకుంటావు. మర్చిపోవద్దు, నువ్వు చెప్తున్నాను. బంధువులు ఏమైనా అనుకొని, స్నేహితు ఏమండి ఎవడేమన్నా అనుకున్నా నీకు ఎవడన్నా పరలోకం ఇస్తాడా? ఎవడైనా ఏదన్నా అనుకుంటాడు అనుకుంటే ఇంకో మాట చెప్తాను, ఏమండి మీరు వెళ్ళనంత మాత్రాన ఎవడ కార్యక్రమం ఆగుద్దండే? నేను రాకపోతే ఆగుద్ది, అవునా? నేను రాత్రి మీటింగ్కి రాలేదనుకో కార్యక్రమే ఆగుద్ది, అవునా? ఆ ప్లేస్ని ఎవడ భర్తీ చేస్తాడు, అవునా? పెళ్ళుంది, నువ్వు వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి? పుట్టినరోజుకి నువ్వు వెళితే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి? దినానికి నువ్వు వెళితే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి? ఈ లోకంలో ఏ కార్యక్రమమైనా సరే నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా అది ఏమైపోద్దో తెలుసా? జరిగిపోద్ది. కానీ ఇక్కడ సంఘములో నీ పాత్ర ఉంది కదా, సంఘములో నీకు ఒక ప్రత్యేకత ఉంది కదా, నువ్వు ఆరాధించాలి కదా, నువ్వు స్తుతించాలి కదా, నీ స్తుతుల కోసం నీ ఆరాధన కోసం ఆ దేవుడు ఎదురు చూస్తున్నాడు కదా. ఆ లోటు ఎవడు తీరుస్తాడు? అందులోకి దీనికి ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలుసా? నా సన్నిధిలో ఒక దినము గడిపితే 1000 దినాలంతటా, ఏమండి ఒక రోజు పనికొస్తే 1000 రోజులు పనికొచ్చినట్టు అంటున్నాడు. అంటే ఆ ఒక్క రోజు ఎంత ప్రాముఖ్యమైనది, ఆ ఒక్క రోజుకి ఎంత ప్రాముఖ్యత లేకపోతే, ఒరే ఒక్క రోజు రారా, నెలంతా రాపోయినా పని లేదు అన్నాడంటే ఆ ఒక్క రోజు ఎంత విలువైనది. మీకు అర్థమవుతుంది అసలు ఆ భావం? మీరు ఆ ఒక్క రోజు ఏం చేస్తారు? మానేస్తారు. అది ఎంత పాపమో తెలుసా? మీరు ఆరాధన మానేస్తున్న ప్రతిసారి పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. నీకు అసలు పోస్టింగ్ ఎక్కడుంది? నువ్వు ఏ సంఘ సభ్యుడువు? నువ్వు ఏ సంఘములో ఆరాధించాలి? ఈడంట పొద్దున్న ఈడి సొంత పెత్తనాలకు వాడేసుకున్నట్ట. అదేదో ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఆరాధన చూసుకుని ఆ యాదవలకు కనబడి రావచ్చు కదా. అయ్యా పొద్దున్న నేను ఎందుకు రాలేకపోయానంటే మాకు ఆరాధన ఉంటుంది, నేను అక్కడ ఒక పాత్ర పోషించాలి, నేను దేవుణ్ణి స్తుతించాలి, అందుకని పొద్దున్న రాలేకపోయానయ్యా, అందుకే ఇప్పుడు వచ్చాను నిన్ను పరామర్శిద్దామని అని వెళ్ళొచ్చు కదా సాయంకాలం. దేవుడు గొప్పోడా? అది గొప్పదా? దేవుడే గొప్పోడు. ఎన్నేమైపోని నువ్వు దేవుణ్ణే గెలిపించాలి, నువ్వు దేవుడికే ప్రాధాన్యత ఇవ్వాలి. నువ్వు దేవుడికి ప్రాధాన్యత ఇవ్వవు, లోకంలో ఉన్న ప్రతి పనికి మాలినోడికి. మరి నీకెక్కడ ప్రాధాన్యత ఇస్తాడు దేవుడు? నీకు ఇది ఇప్పుడు అర్థం కాదు, నువ్వు కన్ను మూసిన తర్వాత అర్థం అవుద్దా, అయ్యో నేను ఎంత పాపం చేశానా అని. అప్పుడు చేతులు ఆకులు పట్టుకుంటానంటే మాత్రం ఏం పని అవుద్ది చెప్పు. అందుకే దేవుని సన్నిధిని విడిచి ఆరాధనను మాని ఎక్కడికి మీరు కాలు కదపడానికి వీలు లేదు. ఎందుకంటే మీకు దేవుడు ఇవ్వవలసింది పరలోకం.